ఈరానీ చాయ్ తాగుదాం అనుకుంటున్నారా? అంతే మీ జీవితాలు. అసలు ఏం కలుపుతున్నారో ఏంటో మీకు తెలీదు. అసలే ఈ మధ్యన డాక్టర్లను నమ్మలేని పరిస్థితి. ఆ పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇప్పుడు ఇరానీ చాయ్లో ఏముంటుందో ఏమో తెలియదు మనకి. మనది కాదు ఇరానీ చాయ్. అది మనం తాగటం మంచిదా కాదా అనేది మీకే వదిలేస్తున్నాం. మీ జీవితాలు మీ చేతుల్లోనే ఉన్నాయి. మిమ్మల్ని ఎవరు కాపాడతారు అనుకుంటాం మీ భ్రమ. మీ అలవాట్లు మార్చుకుంటేనే మీ జీవితాలు ముందలకెళ్తాయి. జై హింద్. ఇరానీ చాయ్ తాగుదాం అనుకుంటున్నారా? అంతే మీ జీవితాలు. అసలు ఏం కలుపుతున్నారో ఏంటో మీకు తెలీదు. అసలే ఈ మధ్యన డాక్టర్లను నమ్మలేని పరిస్థితి. ఆ పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఇప్పుడు ఇరానీ చాయ్లో ఏముంటుందో ఏమో తెలియదు మనకి. మనది కాదు ఇరానీ చాయ్. అది మనం తాగటం మంచిదా కాదా అనేది మీకే వదిలేస్తున్నాం. మీ జీవితాలు మీ చేతుల్లోనే ఉన్నాయి. మిమ్మల్ని ఎవరు కాపాడతారు అనుకుంటాం మీ భ్రమ. మీ అలవాట్లు మార్చుకుంటేనే మీ జీవితాలు ముందలకెళ్తాయి. జై హింద్.